వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. అర్చించె శివుని సహస్రనామంబులా వివిధ వాక్ప్రౌఢి గావించెనుతులు శేషె పెక్కులు ప్రదక్షిణములు జపించె పంచాక్షరంబు సప్రణవముగను ధ్యాననిష్టాబుద్ధి మౌనముద్ర వహించెను ఆనంద పరవశుండయ్యే పిదప తలకి పోజాలక నిలచి చూచుచునుండే తలయూచి వెరగందె తనకు తానే. కాశికానాథ విప్రయోగ వ్యధావిదూరుడగుచు వశిష్ఠ తపోరమానుభావము ఆత్మవధూటితో ప్రణుతి చేసే మునిశిఖామణి దక్షిణామూర్తి గొలిచే మునిశిఖామణి దక్షిణామూర్తి గొలిచే. అగస్త్య మహర్షి శివుని సహస్రనామాలతో పూజించాడు. వాక్ప్రౌఢితో నుతించాడు. ప్రదక్షిణలు చేశాడు. ఓం నమఃశివాయ అని ప్రణవపూర్వక పంచాక్షరీ మంత్రాన్ని జపించాడు. ధ్యానము చేయదలచి మౌనముద్రను దాల్చాడు. ఆనంద పరవశుడయ్యాడు. అక్కడ నుండి కదిలి వెళ్ళలేక నిలిచి చూస్తూ ఉన్నాడు. తనంతట తానే శిరఃకంపము చేసి ఆశ్చర్యపోయాడు. కాశీ విశ్వేశ్వర వియోగ బాధ నుండి పూర్తిగా విముక్తుడయ్యాడు. దక్షిణామూర్తిని భార్య లోపాముద్రతో కలిసి సేవించాడు. పంచాశద్వర్ణమూర్తిన్ పరశివరమణిన్ పంచభూతాత్మపీఠం పంచక్లేశ ప్రణాశ ప్రకటన చతురన్ పంచవిద్యాస్వరూపన్ పంచాశత్కోటి పృథ్వీభరభరణ మహాభాగ్యలక్ష్మీ ప్రదాత్రిన్ సంచారాగార యోగీశ్వర జన హృదయన్ జ్ఞానపుష్పాంబగుల్చిన్ జ్ఞానపుష్పాంబగుల్చిన్. అకారము నుండి క్షకారము వరకు గల అక్షరములు ఆకృతిగా గలది. పరమాత్ముడైన శివునికి పత్ని, పంచభూతాత్ముడైన శివునికి పానవట్టమైనది.
లింగము శివచిహ్నమైతే పానవట్టము శక్తి చిహ్నం. అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, మరణము, భయము మొదలైన పంచక్లేశములను నాశనము చేయునది. పంచమంత్రస్వరూపిణి, పంచశతకోటి విస్తీర్ణము కలిగిన భూలోకాన్ని రక్షించే శక్తి కలిగినది. ఐశ్వర్య ప్రదాయిని, యోగుల హృదయాలు సంచార గృహాలుగా కలదే అయిన జ్ఞానప్రసూనాంబను సేవించాడు అగస్త్య మహాముని. ఎక్కె దుర్గాంబకొండ మునీశ్వరుండు మృక్కె తత్పాద నీరేజములకు భక్తి చొక్కె తద్దివ్య రూపంబు చూచినపుడా డక్కెనతనికి ముక్తి తాటంకవతియు. ఆ అగస్త్య మహాముని దుర్గాంబకొండను అధిరోహించాడు. ఆమె పాదపద్మాలకు నమస్కరించాడు. ఆమె దివ్యరూపాన్ని దర్శించగానే పరవశించిపోయాడు. అప్పుడే ముక్తికాంత అతనికి వశమైంది. మరియును అమ్మునీశ్వరుండు గణేశ్వర భైరవాదుల కొల్చి మునీశ్వరుల సన్నిధిని నిలిచి చంద్రికా కందళితంబుగాని నిండు చంద్రు చందంబున మందాకినీ సుందరంబకు పుణ్యనదీ ప్రవాహంబు లేని కతంబున ఇమ్మహాస్థలంబు దుఃఖంబు నావహించుచున్నయది. పరమేశ్వరునుద్దేశించి తపంబునర్చి ఇక్కడనొక్క నదిని ప్రవహింపజేయవలయునని ఆ సంకల్పంబు నిర్విఘ్నంబుగా అనుగ్రహింపుడని వారలచే అనిపించుకుని దక్షిణ కైలాస గోత్రంబునకున్ చతుర్యోజన మాత్రంబున రాత్రించిన దిశాభాగంబున ఒక్క మహాశైలంబున్గని అగస్త్య మహాముని వినాయక భైరవాదులను సేవించాడు. అటు పిమ్మట మునీశ్వరుల సన్నిధానములో వర్తించి వెన్నెలలేని నిండు జాబిలి వలె ఆకాశగంగ చేత మనోహరమైన పుణ్యనది లేకపోవడం వల్ల శ్రీకాళహస్తి దుఃఖాన్ని కలిగిస్తోంది. శివుని గూర్చి తపస్సు చేసి ఒక నదిని ఇక్కడ ప్రవహింపజేయాలి, నా మనోనిశ్చయం నెరవేరునట్లుగా అనుగ్రహించండి అని మునీశ్వరులను ప్రార్థించి వారి ఆశీస్సులను గ్రహించి శ్రీకాళహస్తికి 4 యోజనముల దూరంలో ఉన్న నైరుతి దిక్కులో ఉన్న పర్వతాన్ని కనుగొని చేరగబోయి ఆత్మసరసీరుహలోచన కేలుబట్టి వక్షోరుహ కుంభభారమున సూక్ష్మవలగ్నము పీడ పొందారయు వృత్తిరమ్మనుచు ఆదరణంబున తోడుకొంచు వింధ్యారి తదగ్రభాగమునకు అల్లన ఎక్కి జరాంబుధారలన్.
ఆ పర్వతాన్ని సమీపించి అగస్త్యుడు లోపాముద్ర చేయి పట్టుకుని స్తనభారము చేత ఆమె సన్నని నడుము బాధ నొందుతూ ఉండగా తనతో సమానముగా కలిసి తన పక్కన నడిచేటట్లుగా రమ్మని ఆదరముతో ఆమెను తోడ్కొని ఆ కొండ శిఖరాన్ని అధిరోహించాడు. స్నానంబు చేసి నిజ కర్మానుష్ఠానంబు దీర్చి అభిమత పుణ్యస్థానమున తపము సేయన్బూని సుఖాసన దృఢత్వమున కూర్చుండెన్. అగస్త్యుడు స్నానమాడి సంధ్యావందనం మొదలైన నైమిత్తిక కర్మలను నిర్వర్తించి నచ్చిన ఒక పుణ్యస్థలములో తపస్సు చేయబూని తపస్సుకు అనుకూలమైన యోగాసనములో ఆసీనుడయ్యాడు.